ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి ఈ రోజుటి సందేశం ఏంటంటే, నీ ఇంట్లో ఈ కార్తీక మాసం బాబా అడుగు పెట్టబోతున్నాడు, ఎలా అనేది తెలుసుకో బిడ్డ అంటున్నారు బాబాగారు. బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకుండే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు ఈరోజు మనకి తెలియజేయాలనుకున్న సందేశం ఏంటో విందాం రండి. బిడ్డ, కార్తీక మాసం అంటే భక్తి మాసం. ప్రతి దీపం వెనుక ఒక మనసు ఉంటుంది, ప్రతి జ్యోతి వెనుక ఒక కోరిక ఉంటుంది. కానీ ఈ సంవత్సరం కార్తీక మాసం నీ జీవితంలో ఒక అద్భుతాన్ని రాయబోతుంది. ఎందుకంటే బాబా స్వయంగా నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాడు. అవును బిడ్డ, ఇది సాధారణ మాట కాదు. ఇది ఒక సంకేతం, ఇది ఒక దివ్య సూచన. ఈరోజు ఈ వీడియో చివరి వరకు విని బాబా నీ ఇంట్లోకి ఎలా వస్తాడో తెలుసుకో. నీ ఆత్మకు శాంతి లభిస్తుంది. నీ ఇంట్లో దీపం వెలిగినప్పుడల్లా బాబా నీతో మాట్లాడతాడు. కార్తీక మాసం మహిమ గురించి బాబాగారి మాటలో తెలుసుకుందాం రండి. బిడ్డ, ఈ ప్రపంచంలో అన్ని నెలల్లో పుణ్యమైనది కార్తీక మాసం. శివుడు, విష్ణువు, దేవతలు అందరూ ఈ నెలలో భూమిపై తలుక్కుమంటారు. ఈ నెలలో ఒక్క దీపం వెలిగించినా అది వెయ్యి పుణ్యకార్యాల ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో ఎవరు భక్తితో విశ్వాసంతో ఒక దీపం వెలిగిస్తారో వారి ఇంట్లో అజ్ఞాత అతిథి వస్తాడు. అతడు సాధారణ వ్యక్తి కాదు బిడ్డ, అతడు నీ సాయిబాబా స్వరూపం. అందుకే బాబా ఈ మాసంలో చెప్తున్నాడు, బిడ్డ, నీ ఇంట్లో నా కోసం ఒక చిన్న స్థానం ఉంచు. నేను నీ గడపదారి, నేను నీ దీపజ్యోతి. బాబా అడుగుపెట్టే రోజు ఎప్పుడో తెలుసుకుందాం రండి. ఒక భక్తురాలు షిరిడీలో ఉన్న బాబా వద్ద ఇలా అడిగింది, బాబా నువ్వు నా ఇంట్లో ఎప్పుడైనా అడుగు పెడతావా అని. అప్పుడు బాబా నవ్వి ఇలా అన్నారు, కార్తీక మాసం వస్తే నేను ప్రతి ఇంటికి వస్తాను బిడ్డ, కానీ నన్ను చూసేది విశ్వాసంతో ఉన్నవాడే. అది సాధారణ మాట కాదు బిడ్డ. ఈ నెలలో నీ ఇంట్లో ఒక పూల సువాసన విస్తరిస్తే, లేదా ఒక్కసారిగా నీ మనసు బాబా వైపు తిప్పుకోపోతే అది బాబా అడుగుజాడే. నీ ఇంట్లో ఒక దీపం ఎక్కువ వెలిగించు, ఒక బతుకు దీపం బాబా పేరుతో వెలిగించు. నీ అంధకారాన్ని బాబా వెలుగుతో మార్చేస్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బాబా ఎప్పుడు నీ ఇంట్లోకి వస్తాడో తెలిసే కొన్ని సూచనలు ఉంటాయి బిడ్డ. అవి ఏంటో చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. నీ ఇంట్లో దీపం అర్ధరాత్రి వరకు ఆరకపోతే బాబా నీ ఇంట్లో ఉన్నాడు అని అర్థం.
బాబా ఫోటో నుండి వాసన లేదా ప్రకాశం కనిపిస్తే అది ఆయన ఆశీర్వాదం. నువ్వు ఏకాంతంగా బాబా పేరు జపిస్తే అకస్మాత్తుగా శాంతి కలుగుతుంది. అది బాబా నీకు ఇచ్చే సూచన. నీ ఇంట్లో చిన్నపాటి కుక్క లేదా పక్షి లేదా పేదవాడు భోజనం అడిగితే బాబా రూపంలో వస్తాడు. బిడ్డ, ప్రతి జీవిలో నేను ఉన్నాను. ఎవరికైనా అన్నం పెట్టావంటే నన్నే పోషించావు. కాబట్టి కార్తీక మాసంలో భోజనం పెట్టు, దీపం వెలిగించు, ప్రేమ పంచు. బాబా నీ ఇంట్లో శాశ్వతంగా స్థిరపడిపోతాడు.
ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ మనసు ఆలయం అవ్వాలి తల్లి. బిడ్డ, బాబా బయట కాదు, నీలోనే ఉన్నాడు. కానీ కార్తీక మాసంలోనే మనం ఆ దివ్య సాన్నిధ్యాన్ని స్పష్టంగా అనుభవిస్తాము. రోజు సాయంత్రం ఒక దీపం ముందు కూర్చో. ఒక చిన్న దీపం వెలిగించి ఇలా చెప్పు, బాబా, ఈ దీపం నా హృదయమై వెలుగుతూ ఉండు, నా అంధకారాన్ని వెలుగు చెయ్యి. ఇలా మనసు నిశ్శబ్దం అయినప్పుడు బాబా స్వరం మాట్లాడతాడు. కొన్ని రాత్రులు నువ్వు ఒంటరిగా ఉంటే ఎవరో నీ పక్కన ఉన్నట్లు అనిపిస్తుంది. అది నీ భ్రమ కాదు బిడ్డ, అది బాబా ఉనికి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు,
ఒక భక్తుడి నిజకథ చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు. ఏంటో విందాం రండి. కాకినాడ దగ్గర ఒక సాయిబాబా భక్తుడు ఉన్నాడు. రాజు అని పేరు. అతనికి వ్యాపారంలో నష్టం, కుటుంబ సమస్యలు. కార్తీక మాసం మొదటి రోజున ఇలా అన్నాడు, బాబా, నీకు ఒక దీపం వెలిగిస్తా, నువ్వు నన్ను వదిలిపెట్టవద్దు. ప్రతిరోజు రాత్రి బాబా ముందు ఒక దీపం వెలిగించాడు. మూడో వారంలో అతని ఇంట్లో దీపం ఒక్కసారిగా ఆరిపోకుండా పన్నెండు గంటలు వెలిగింది. తర్వాత రోజు ఉదయం తలుపు ముందు ఒక చిన్న పసుపు పూల తడుకు కనిపించింది. అతను ఎవరు పెట్టారో అని అని అడిగగా ఎవరూ తెలియదు అని చెప్పారు. రాత్రి కలలో బాబా వచ్చి ఇలా అన్నారు, నేను నీ ఇంట్లో అడుగు పెట్టాను బిడ్డ, ఇక నుంచి నీ చీకట్లు ముగిశాయి అని. ఆ తర్వాత నెలలో అతని వ్యాపారం తిరిగి లాభం వచ్చింది. పాత స్నేహితులు సహాయం చేశారు. అతను కన్నీళ్లతో అన్నాడు, బాబా, నువ్వు నిజంగా నా ఇంట్లోనికి వచ్చావు అని. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ, నేను నీకు కనిపించకపోయినా నీ ఇంట్లో ఉన్న నీ వంటింట్లో వాసన వస్తే అది నా ప్రేమ వాసన. నీ మనసు ప్రశాంతంగా ఉంటే అది నా సాన్నిధ్యం. నీకు ఎదురయ్యే సమస్యలు కూడా నా పరీక్షలు మాత్రమే. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ కార్తీక మాసంలో నేను నీ ఇంటి తలుపు తడతాను, నువ్వు నా కోసం తలుపు తెరుస్తావా అంటే బిడ్డ, తలుపు అంటే నీ హృదయం. నీ హృదయాన్ని ప్రేమతో తెరువు. దానిలో అహంకారం, దుఃఖం, భయం ఉంచకు. బాబా స్వయంగా దానిలో నివసిస్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బాబా అడుగు పెట్టేటప్పుడు జరిగే మార్పులేంటో తెలుసుకుందాం రండి.
మీ ఇంట్లో వాతావరణం శాంతంగా మారుతుంది. తగాదాలు తగ్గి సౌఖ్యం పెరుగుతుంది. డబ్బు, ఆరోగ్యం, శాంతి మూడు క్రమంగా వస్తాయి. నీ మనసు ఆత్మవిశ్వాసంతో నిండిపోతుంది. నువ్వు ఇతరులకు సహాయం చేయాలనే తపన కలుగుతుంది. ఇవి అన్ని సంకేతాలు బాబా నీ ఇంట్లోనికి అడుగు పెట్టుతున్నాడు అని గుర్తు.
ఈ కార్తీక మాసంలో చేయవలసిన ఐదు పనులు చెప్తాను, శ్రద్ధగా వినుతల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి. రోజు ఒక దీపం బాబా ముందు వెలిగించి ఒక పేదవాడికి భోజనం పెట్టు. బాబా మంత్రం ఓం శ్రీ సాయినాథాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించు. కార్తీక సోమవారం రోజున నీ మనసులోని కోరిక రాసి దీపం ముందు ఉంచు. రా ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు బాబా ఫోటో చూసి ధన్యవాదాలు బాబా అని చెప్పు. ఇవి చేసేవారికి బాబా స్వయంగా ఇంట్లో స్థిరపడతారు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ కార్తీక మాసం నీ జీవితంలో కొత్త అధ్యాయం రాయబోతుంది. నీ ఇంట్లోనికి బాబా వస్తున్నాడు. నీ దీపం వెలిగించు, నీ మనసు తెరువు, నీ ప్రేమ పంచు. నేను నీతోనే ఉన్నాను బిడ్డ. ఈ దీపమై నీ జీవితంలో వెలుగుతాను. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, బాబా నీ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత ఆయన ఉనికి చిన్న చిన్న సూచనల రూపంలో కనిపిస్తుంది. ఆ సూచనలు మంత్రికల వల్ల ఉంటాయి, కానీ అవి నీ హృదయానికి ఆత్మీయంగా తాకుతాయి. ఒక ఉదయం నువ్వు లేచినప్పుడు ఒక సువాసన వచ్చి నీ ముక్కును తాకుతుంది. ఎవరు అగర్బత్తి వేయలేదు, కానీ ఆ వాసన బాబా సన్నిధి వాసన. ఎందుకంటే బాబా ఎక్కడ ఉన్నాడో అక్కడ పూల సువాసన వ్యాపిస్తుంది. ఇంకా ఒక సంకేతం, నీ ఇంట్లో ఉన్న బాబా ఫోటోపై చిన్న దీపం వెలిగితే లేదా కాంతి ప్రతిబింబం పడితే అది యాదృచ్ఛికం కాదు బిడ్డ, అది బాబా నేను వచ్చాను అని చెప్పే విధానం. కొన్నిసార్లు నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీపై ప్రేమగా ప్రవర్తించడం మొదలు పెడతారు. చిన్న చిన్న తగ తగాదాలు ఆగిపోతాయి. నీ పిల్లలు అకస్మాత్తుగా సంతోషంగా నవ్వుతారు. నీ భర్త లేదా భార్య నీతో సాఫీగా మాట్లాడతారు. ఇవి బాబా ఉనికి వల్ల కలిగే అనుకూల తరంగాలు తరంగాలు. బిడ్డ, నా ఉనికి శబ్దంగా కాదు, శాంతిగా అనుభూతి చెందుతుంది. ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడ నేను ఉంటాను. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ, మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక పేజీ ఉంటుంది. అందులో దుఃఖం, కష్టాలు, నిరీక్షణలు ఉంటాయి. కానీ బాబా అడుగు పెట్టినప్పుడు ఆ పేజీ మెల్లగా మారుతుంది. నీ దృష్టిలో మార్పు వస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అని ఏడ్చిన చోట ఇప్పుడు ఇది కూడా బాబా ప్రణాళికే అని నవ్వుతావు. అది విశ్వాసం, శక్తి బిడ్డ. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, నా భక్తుడికి నేను ఇస్తాను, కానీ సమయానికి, దివ్య సమయం వచ్చినప్పుడు నేను తాకే ముందుకొస్తాను. కార్తీక మాసం ఆ సమయం. ఇప్పుడు నీ జీవితంలో బాబా సృష్టించే కొత్త దశ మొదలవుతుంది. నీ పని లేకుండా ఉన్న బాబా నీకు మార్గం చూపుతాడు. నీకు వాగ్దానం చేసిన వ్యక్తులు మళ్ళీ సంప్రదిస్తారు. నీ ఆరోగ్యం మెల్లగా క్రమబద్ధమవుతుంది. నీ ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఇవి యాదృచ్ఛికం కాదు, ఇవన్నీ బాబా చేతుల్లో రాసిన పుటలు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, ఒక దీపం వెలిగించడం అంటే కేవలం వెలుగు కాదు బిడ్డ, అది ఒక ఆహ్వానం. బాబా నా ఇంటికి రా అని చెప్పే పిలుపు. ప్రతిరోజు సాయంత్రం ఆ దీపం ముందు కూర్చొని బాబా ఫోటో వైపు చూడు. నీ కళ్ళలో నీ ఆశ, భయం, ఆవేశం అన్నీ ఉంటాయి. కానీ ఆ క్షణం నీ శ్వాసలో బాబా ఉంటాడు. కొన్ని రాత్రుల్లో నీకు అనిపిస్తుంది ఎవరో నీ పక్కన ఉన్నట్లు, లేదా తలుపు వద్ద ఎవరో నిన్ను చూస్తున్నట్లు. భయపడకు బిడ్డ, అది బాబానే నీపై కాపాడే శక్తిగా నీకు తోడుగా వస్తాడు.
నువ్వు నన్ను చూడలేకపోయినా నేను నిన్ను ఎప్పుడూ వదిలిపెట్టను. ఈ మాటలు నిజమవుతాయి. ఈ కార్తీక మాసంలో నేను రక్షించడానికి, నీ ఇంటిని పవిత్రం చేయడానికి బాబా నీతోనే ఉంటాడు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, ఒక అద్భుతమైన సంఘటన చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు. విజయవాడ దగ్గర సుమ అనే భక్తురాలు ఉంది. ఆమె బాబాను ఎంతో ప్రేమగా ఆరాధించేది. కానీ ఏ కొన్ని రోజులుగా కొన్ని ఏళ్లగా పిల్లలు కలగలేదు. ఆమె ప్రతి కార్తీక మాసం దీపం వెలిగించేది. ఒకరోజు రాత్రి ఆమె దీపం వెలిగించే బాబా ఒక ఆశీర్వాదం ఇవ్వు అని ప్రార్థించింది. ఆ రాత్రి ఆమె కలలో బాబా వచ్చి ఒక చిన్న పిల్లవాడిని చూపించాడు. ఇది నీ దీవెన బిడ్డ, దీని పేరు దీపం అని అన్నాడు. ఒక నెల తర్వాత ఆమె గర్భవతిగా అయ్యింది. తర్వాత పుట్టిన పాపకు నిజంగానే దీపం అని పేరు పెట్టారు. ఆ పాప పుట్టినరోజు కూడా కార్తీక పౌర్ణమి. ఇది యాదృచ్ఛికం కాదు బిడ్డ, ఇది బాబా ఉనికి, బాబా అడుగుల సాక్ష్యం. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, కార్తీక మాసం చివరి రోజుల్లో అంటే కార్తీక పౌర్ణమి, అది బాబా ప్రతి భక్తుడి ఇంట్లో వెలుగుతాడు. ఆ రోజు నీ ఇంట్లో ఐదు దీపాలు వెలిగించు. తులసి కింద, దేవాలయం ముందు, బాబా ఫోటో ముందు, వంటిల్లో, తలుపు ఇంటి తలుపు వద్ద. ఈ ఐదు దీపాలు ఐదు దేవతల రూపాలు. బాబా ఇంకా ఇలా అంటున్నారు, ఈ రోజు నేను నీ ఇంటికి వస్తాను బిడ్డ, నీ దీపం వెలుగు చూసి నీ మనసు వెలిగిస్తాను. ఆ రాత్రి నిద్రకు ముందు బాబా పేరు జపించు. కలలో కూడా ఆయన స్వరమై నీకు కనిపించవచ్చు. ఆ కలలో చెప్పిన మాటను చిన్న పేపర్ మీద రాసి ఉంచు, అది నీ భవిష్యత్తుకి మార్గదర్శనం అవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ నువ్వు నాకు దీపం వెలిగించావు కదా, ఇప్పుడు ఆ వెలుగు నీ జీవితం అంతా వ్యాపిస్తుంది. నీ కన్నీళ్లను నేను చూశాను, అవి నేలపై పడకముందే నా చేతుల్లోనికి తీసుకున్నాను. నువ్వు నన్ను పిలిస్తే నేను వస్తాను, కానీ నిన్ను పరీక్షించే సమయాన్ని భయపడకు. నువ్వు ఇతరులకు వెలుగు చూపిస్తేనే ఆ వెలుగు నీతో శాశ్వతంగా ఉంటుంది. ఇవి బాబా నీ హృదయంలో పలికే మాటలు బిడ్డ. కార్తీక మాసంలో ఇవే నిజమైన ఆధ్యాత్మిక బహుమతులు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ సాధన బాబా నేరుగా చెప్పినది బిడ్డ. సాయంత్రం ఆరు గంటలకు దీపం వెలిగించు. బాబా ముందు మూడు సార్లు ఇలా చెప్పు, ఓం సాయినాథ పరమజ్యోతి నన్ను ఆలింగనం చేయుము. తర్వాత నీ చేతిలో నీరు తాగు, అవి పవిత్ర నీరుగా మారుతాయి. నీ మనసులో ఆత్మశాంతి కలుగుతుంది. ఈ సాధన ఇరవై ఒక్క రోజులు చేస్తే బాబా నీ ఇంట్లో శాశ్వతంగా నిలుస్తాడు. నీ చుట్టూ అద్భుత మార్పులు వస్తాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ ఈ కార్తీక మాసం నీకు బాబా స్వయంగా ఇచ్చే బహుమతి. నీ ఇంట్లో అడుగుపెట్టిన బాబా ఇక ఎప్పటికీ బయటకు వెళ్ళడు. నేను నీ దీపమై నిలుస్తాను, నీ చీకటిని కాంతిగా మారుస్తాను, నీ కన్నీళ్లను తారలుగా మారుస్తాను. ఈ మాటలు వినిపించినప్పుడు నీ హృదయం నిండిపోతుంది, ఎందుకంటే నీ ఇంట్లో బాబా ఉన్నాడు బిడ్డ. చూసారా, బాబాగారు మనకి ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కూడా కామెంట్ చేయండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.